మాట్లాడినా అని చెప్పి మాట్లాడుతూ అయితే అన్న ఒకటే అన్న మీ ద్వారా ఇంటర్ తెలంగాణ ప్రజలకు ఏదైతే మా మాదిగ జాతి కుల బాంధవులు కానీ కుల సంఘాలకు కానీ మా పెద్దలందరికీ మనం కానీ ఏదైతే నాకు జరిగినట్లు అవమానం నేను తక్షణమే స్పందించి అనేక ప్లాట్ఫామ్స్ వాళ్ళు నిరసన కానీ ఏదైతే జరిగిన ఏదైతే అన్న వ్యక్తి మీద తప్పనే ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలని దానికి మనస్ఫూర్తిగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంకోటి ఏంటంటే దీన్ని పెద్దగా కాకుండా ఆయన జరిగిన యథార్థాన్ని వాస్తవాన్ని ఒప్పుకొని తప్పని క్షమాపణ కోరితే ఆయన గౌరవం ఉంటుంది ఆయన అన్నమాటకు వ్యక్తిగతంగా ఒక నరడం తప్పని విషయంలో కూడా ఆయన క్షమాపణ చెప్తే ఆయన మంచిగా ఉంటుంది అనేది నేను మీ ద్వారా చెప్తున్నా ఇప్పటికే ఆ మంత్రి ప్రభాకర్ ఉన్న ప్రభాకర్ ఒకటే మాటలు చెప్తున్నాను అటు డాక్టర్ బేకు మా వర్గం మంత్రి అనుకున్నప్పటికీ ఆయన లేచిపోతే ఆయన వస్తాయో వస్తడా రావడానికి అయిన అన్నమాట మీరేమో నేను ఉండని వెళ్ళిపోతా అంటున్నాడు మేము ఆయన ఆయనకు మేము వాళ్ళ వర్గాన్ని ఆ వర్గానికి వచ్చిన వాళ్ళం కాదు కష్ట సుఖాల్లో మేము ఆయన కొడుకు ఎంపీలో పడితే మేము మీరేసుకొని మేము గెలిపించాం ఆయన కొడుకు పెద్ద పెద్ద పార్లమెంటు మేము వాళ్ళ తండ్రి అప్పటి నుంచి మా తల్లి వాళ్ళతో స్నేహితం వాళ్ళ కుటుంబానికి మేము పెద్ద పెద్ద పార్లమెంటు మేము కార్యకర్తగా ఆ వాళ్ళ కుటుంబానికి మేము ఓటేసి మేము గెలిపి గెలిపించానని మా పాత్ర ఉన్నది తోటి అంటే మనది మేమే మంత్రి మేము ఎట్లా మాట్లాడుతున్నావు మా ఊని పట్టుకుని దున్నబోధన ఎట్లా అంటున్నావు అని ఒక మాట రావు తను మళ్ళీ కూడా అది క్లియర్గా అది మైనారిటీకి సంబంధించిన కార్యక్రమం నేను పెట్టినది నేను బాయ్ వర్క్స్పోర్ట్ చైర్మన్ కన్సర్ నేను టైం ఫీక్ చేసుకుంటే నేను మూడున్నర నెలలకు వస్తున్నా లేట్ లేట్గా రాల రావడం జరగలేదు కదా మీ ద్వారా చెప్తున్నాను మరొకసారి అజ్మద్ వర్క్స్పోర్ట్ చైర్మన్ బాయ్ ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన ఇష్యూలో కూడా రెండు రోజుల కింద అన రెండు వేల ఐదు వందల స్క్వేర్ ఇయర్కి సంబంధించినటువంటి వక్స్ఫోర్డ్ వారు మనం జియో ఇస్తున్నాం అన్న మీరు అనుమతి ఇవ్వాలంటే అనుమతి ఇవ్వాలంటే ఇస్తా అని చెప్పి నేను దానికి సంబంధించినటువంటి పేపర్ వర్క్ ఫార్మాలిటీస్ అది మా ఆఫీసర్కి చెప్పి చేయించి జియో ఇస్తే జియో అన్న మనం మన పంపిణీ అయిద్దాం మన డిపార్ట్మెంట్ కదా అట్లా మనకు క్షమాపించినటువంటి మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ పిలవండి మనం అందరం ఇద్దాం అంటే ఇంకొకటి మీరు ఎవరి నెల ఇవ్వండి అరవై ఐదు అయితే నేను మూడు నెలలు వస్తాను ధర్మపురంలో ఉన్నా నేను మూడు నెలలకు పదిహేను వస్తాను వస్తా అని చెప్పిన నేను నేను మూడు నాలుగు బయలుదేరి వస్తాను చెప్పి నేను మూడు నాలుగు మూడు పదిహేను మూడు ఐదు నిమిషాలకు మా మినిస్టర్ కూడా మా రిస్కార్ట్ మా వాళ్ళు భోజనం చేయలేదు అన్న నేను ఇప్పుడు భోజనం చేస్తున్నా పదిహేను నిమిషాల్లో నేను ఆడ చేతాను చెప్పినా చేతానని నాకు ఫైన్ ఫోన్ చేస్తే ఫైన్ కూడా చెప్తున్నాను నేను మూడు కరెక్ట్గా బయలుదేరుతున్న వయసు నేను ఆడ చేతా అన్న మళ్ళీ ఐదు నిమిషాలు యాభై కన్నా ఇట్లా పొన్న ప్రభాకర్ గౌడను మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారును మన ఇక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్ డాక్టర్ వివేక్ గారు వచ్చినారు వాళ్ళు అర్జెంట్గా పది అరెంబర్ పైకి మీటింగ్ జరగని నేను వచ్చి జైన్ ఇక వాళ్ళు ఇప్పుడు వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరు నేను వస్తానంటే వాళ్ళు నాకు తెలుసు కానీ అన్న అద్మద్భాయ్ నేను చెప్పినా ఎందుకంటే నేను మామూలు కార్యకర్తలు వచ్చిన నేను డబ్బు నూనె కాదు మా తండ్రి కేంద్ర మంత్రి కాదు సామాన్యమైన ఆ జనా వాళ్ళు కాంగ్రెస్ జెండా మూసుకొని కాంగ్రెస్ కార్యకర్తగా ఈ స్థాయికి వచ్చిన వ్యక్తి కష్టాలు తెచ్చిన వ్యక్తి ఇప్పుడు మన ప్రవర్తన పునఃప్రవర్తన దగ్గర అంటే ఉద్రేకంగా ఉద్రేకపూర్వకంగా మాట్లాడే శక్తివంతులు కాదు నేను చాలా చిన్న స్థాయి వ్యక్తి నేను ఇక ఆ విధంగా నన్ను మాట్లాడతానని నేను కూడా ఊహించాను అంటే అన్న నేను అన్న నేను అన్న టైం పది నిమిషాలు అటు మూడు నలభై నిమిషాలు కడుగుతాను నేను నా టైం చూసుకోండి నేను నా కన్సల్ట్ శాఖ నేను అంటే అంటే ఏం లేదన్నా నేను వాళ్ళ సమకాలికంగా డాక్టర్ వేద్ పక్కన కూర్చోవడం నాకు ఇష్టమే ఉండలేదన్న మొదటి నుంచి మా వర్గాన్ని వ్యతిరేకిస్తాను కదన్న మా వర్గీకరణ కేటగిరీస్ అనే మనం నుంచి మాకు వీడు ఒక మాదిగా ఒక మా ఆ వర్గం మీద నా పక్కన సమకార్యక్రమం కూర్చుంటాడు లెక్కంత లేచిపోతాను అందుకే నాకు అంత పెద్ద అవమానం జరిగినప్పుడు నేను మా సువాద చేసుకుని నిన్న మీతో మాట అన్నా అన్న అది నన్ను లేకపోవచ్చు అని ఒక మాట నేను మీతో మాట్లాడే అందుకని అంటే ఎందుకు లైవ్లో అన్న అంట మనం ఒక పార్టీ జెండా కింద పని చేసినప్పుడు పొరపాటు నాతో కూడా పొరపాట్లు జరుపుతాయన్న పొరపాటు సరి చేసుకోవచ్చు సరి చేసుకుంటాడు కావచ్చు ఆయన ఫోన్ చేసి ఆయన ఏదో ఫోన్ అంటే తప్పు తెలుసు మనకు స్నేహితులతో మనకు జిల్లా అవ్వడం నేను బీసీ నేను అన్న నేను మనసులో పెట్టుకోకు నువ్వు దాని పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు నువ్వు అది అని చెప్పి ఆయన ఆయన మనకు ఇష్టం వచ్చిన ల్యాంగ ఒక మాట మాట్లాడతాను అనుకున్నా ఆయన ఇప్పుడు తొమ్మిది నలభై తొమ్మిది నలభై ఐదు కూడా నాకు ఒక ఫోన్ కూడా చేయాలి ఎవరు ఫోన్ చేసినా ఎవరు ఫోన్ చేసినట్టు నేను ఆయన అన్నలేదు అన్నాడు ఆయన అందే నేను ఇట్లా ఆయన నేను అన్న అనా రఘు అని ఒకటే అన్నా నాకు బాధాకరమైన విషయం ఏంటంటే అన్న మేము కాంగ్రెస్ జెండా కాంగ్రెస్ పార్టీని అనుకొని నిజాయితీగా ఆ స్థాయికి ఈ స్థాయి వచ్చినాం అన్న నేను మూడు నెలలుగానే మేము మంత్రిగా పనిచేస్తున్నా మీరు నా రిపోర్ట్ తీసుకున్నా ప్రజలకు అందుబాటులో ఉంటున్నా పేదోళ్ళకు అందుబాటులో ఉంటున్నా ప్రభుత్వ పరంగా నిబంధనలు కానీ పనిచేస్తున్నా తప్ప నేను ఉర్క్లాట కానీ ఆవేశపడే విధంగా ఇక్కడ కూడా తప్పు చేస్తా నన్ను నన్ను లక్ష్మణ్ కుమార్ అంటే ఏమన్నా దిట్టని కానీ నా జాతిని తిట్టడం కరెక్ట్ కాదు కానీ నేను మాదిగా ఉన్ను కాబట్టి నాకు మంత్రి ఇచ్చిన్నాను కానీ నన్ను మాదిగా వర్గం నుంచే మంత్రి ఇచ్చింది ఇది ఆయన ఇప్పటికైనా ఇప్పటికైనా అన్న ఇప్పటికైనా నుంచి రేపటి దాకా చూస్తామన్నా రేపటి వరకు కూడా ఆయన మార్పు రాకుండా ఆయన నేను నేను అనలేదు నేను పరాన ఆయన పక్కకునే అన్న అంటే రేపటి జరిగిపోయే పరిణామాలకు అయిన బాధ్యత నేను దీని విషయంలో కూడా మా మల్లికార్జున ఖార్గే గారికి నేను నా ఒక ఆ సామాజిక వర్గం పుట్టి ఆ సామాజిక వర్గం ద్వారా మనం మంత్రి అవడం గిట్ట మేము చేసినటువంటి పొరపాట మేము చేసినటువంటి మా దురదృష్టమా మా ఈ విధమైన అమ్మాయిలు భరించాల్సి వస్తుందన్న విషయం మల్లికార్జున కార్గే గారికి మీనాక్షి మేడం గారికి కూడా నేను ఉత్తరం పంపించిన కార్గే గారికి కూడా తీసుకెళ్తా రాహుల్ గాంధీ గారిని కలుస్తా సోనియా గారు అడుగుతారు సార్ ఇది నా జాతి ఎంటర్న రాష్ట్ర జాతి నవామ పక్షి నమస్తే అన్న ఆయన ఇప్పటికైనా ఇప్పటికైనా అన్న ఇప్పటికైనా యోగ్యాల నుంచి రేపటి దాకా చూస్తామన్నా రేపటి వరకు కూడా ఆయన మార్పు రాకుండా ఆయన నేను అనలేదు నేను పరాన ఆయన పక్కన అన్న అంటే రేపటి జరిగిపోయే పరిణామాలకు అయిన బాధ్యత నేను దీని విషయంలో కూడా మా మల్లికార్జున కార్గే గారికి నేను నా ఒక ఆ సామాజిక వర్గం కలిగి పుట్టి ఆ సామాజిక వర్గం ద్వారా మన మంత్రివడం గిట్ట మేము చేసినటువంటి పొరపాట మేము చేసినటువంటి మా దురదృష్టమా ఈ విధమైన అమ్మాయిలు భరించాల్సి వస్తుందన్న విషయం మల్లికార్జున కార్గే గారికి మీనాక్షి మేడం గారికి కూడా నేను ఉత్తరం పంపించిన కార్గే గారికి కూడా తీసుకెళ్తా రాహుల్ గాంధీ గారికి తెలుస్తా సోనియా గారు గారికి ఇది నా జాతి ఎంటర్ రాష్ట్ర జాతి నివామాల పక్ష నేను నమస్తే అండి